Hi hello friends, welcome back to Praveen Kuwait vlogs. So friends, ఈరోజు ముచ్చట ఏంటంటే ఇక్కడ మొన్న మంగఫ్లో జరిగిన ఇన్సిడెంట్, కువైట్లో అదే మంగఫ్ ఏరియాలో జరిగిన ఫైర్ ఇన్సిడెంట్ వల్ల మన భారతీయులు చనిపోవడమే కాదు, అక్కడ అట్లా అయిన తర్వాత చాలామందికి కూడా ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ చిన్న నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు, మన భారతీయుల ప్రాణాలు పోయినాయి. అలాగే చాలామందికి అండ్ ఎస్పెషల్లీ నేనున్న ఏరియాలో, నేను వచ్చింది ఇప్పుడు ఫర్వానీ ఏరియాలో ఉంటున్నాను. నేను వచ్చి కూడా 1 వీక్ అలా అవుతుంది. 1 వీక్లోనే అట్లా జరిగింది. జరిగిన తర్వాత ఇప్పుడు మాకు కూడా మేమున్న అపార్ట్మెంట్ కింద కూడా సెల్లార్లు, గ్రౌండ్ ఫ్లోర్లో ఏది కూడా ఉండదు అన్నట్టు. చూడండి, ఈ ఫ్లాట్ వెనుక ఉన్న ఫ్లాట్ కొత్త ఫ్లాట్, అది అంటే అపార్ట్మెంట్, కొత్త అపార్ట్మెంట్. కానీ కొత్త అపార్ట్మెంట్ అయినా పాత అపార్ట్మెంట్ అయినా ఏ అపార్ట్మెంట్ అయినా కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూలగొట్టాల్సిందే. సో గవర్నమెంట్ కంపల్సరీ చట్టం కఠినంగా చేసింది. ఎవరు ఎంత చెప్పినా లంచాలు గించాలు ఇచ్చినా ఏది పని చేయదు ఇక్కడ. సో తప్పకుండా కూల్చేయాల్సిందని ఆర్డర్ వచ్చింది. ఇక చూడండి మా బాధలు, ఇక్కడ ఒక్కొక్క దగ్గర చెత్త చూస్తే చచ్చిపోతారు. ప్రతి అపార్ట్మెంట్లోకి వెళ్ళి చెత్త దాదాపు టన్నుల టన్నుల చెత్త మొత్తం బయట రోడ్ల మీద వారేసారు. ఎందుకంటే ఇప్పుడు ఈ కూలగొట్టిన మొత్తం బేస్మెంట్లు ఇవి, ఇంకా ఫర్నిచర్స్ ఇంకా చూపిస్తాను, వీడియో చూడండి లాస్ట్ వరకు, మీకు అర్థమవుతుంది. ఎన్ని ఫర్నిచర్లు, ఎన్ని చైర్స్, ప్రతిదీగా అవసరం లేని ప్రతిదీ పారేయాల్సిందే. ఎందుకొరకు కూల్చివేయమని చెప్పారంటే అధికారులు, కింద అపార్ట్మెంట్లల్లో కూడా ఇది మా అపార్ట్మెంటు, సో కింది అపార్ట్మెంట్ అప్పుడు అపార్ట్మెంట్ సెల్లర్స్ ఉంటాయి కదా గ్రౌండ్ ఫ్లోర్లు, అక్కడ కూడా రూమ్లు కట్టి మన ఇండియా వాళ్ళకు ఇంకా వేరే వేరే దేశాల వాళ్ళకు రెంట్కి ఇస్తున్నారు అన్నట్టు. సో రెంట్కి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అక్కడ కింద కూడా ఇప్పుడు కింద ఫైర్ ఇన్సిడెంట్ జరగడం వల్లనే అపార్ట్మెంట్ మొత్తం చుట్టేసుకున్నది అది. సో కింద నిర్లక్ష్యం వల్ల పూర్తిగా పైన ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది అయింది అన్నట్టు. ఇంకోటి ఎందుకు అంతగానం ఫైర్ వచ్చిందంటే అక్కడ మనకు మొత్తము పార్టేషన్ ఉంటాయి అన్నట్టు, కబోర్డ్లతోని రూములు ఉంటాయి అన్నట్టు, అందుకే మంట ఎక్కువ వచ్చింది. చూడండి చెత్త ఎలా వారేశారు విపరీతంగా, ఫర్నిచర్స్ అన్నీ ఎక్కడ పడితే అక్కడ వారేశారు. ఇప్పుడు కువైట్లో అన్ని ఏరియాలలో చెత్త చూస్తే ఎక్కడ ట్రాఫిక్ అంటే మన కార్లు, బైక్స్ ఏది కూడా పోకుండా అంత చెత్త వారేస్తున్నారు. సో ఇక్కడ ఇప్పుడు చాలా ఘోరంగా ఉన్నది ఫర్వానియాలో అయితే. మేమున్న ఏరియాలో అయితే మళ్ళా మొన్న ఒకటి జరిగింది ఫైర్ ఇన్సిడెంట్స్. ఏం చేస్తాం, తప్పది. ఇక చాలామందికి కూడా ఇబ్బంది అవుతుంది. అక్కడ జరిగిన ఆ యొక్క ప్రమాదం వల్ల అధికారులు అందరికీ ఇబ్బంది పెడుతున్నారు. సో ఇప్పుడు దానివల్ల కొంతమంది ఉపాధిని కోల్పోతున్నారు, కొంతమంది ఏమో ఉండడానికి ప్లేస్ని కోల్పోతున్నారు. కొంతమంది దాని కిందనే జిమ్స్, హోటళ్ళు అవన్నీ పెట్టుకున్నారు. సో ఫ్రెండ్స్, ఇది కువైట్లో ఉన్న పరిస్థితి. ఇది నా అపార్ట్మెంటు. కనుక మా అపార్ట్మెంట్ కూడా ఆర్డర్ వస్తే తీసేయాల్సిందే కింద. అప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నారు. కాబట్టి ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో ఉండకండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం మంచి వీడియోతో. Okay, bye. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రవీణ్ కువైట్ వ్లాగ్స్, ఓకేనా? మళ్ళీ కలుద్దాం, bye.
In the still of the night, I think of you. My heart beats with every thought of you.